హాయ్ అండి, మొన్న జాకెటు మీకు పెట్టాను కదండి వీడియో, దాని కిందకి లంగా కుట్టానండి. చాలా బాగా వచ్చింది ఇది కూడాని. మొత్తం టోటల్గా అవుట్ఫిట్ చాలా బాగుందండి. అంటే పాపకి టూ ఇయర్స్ అండి, కంప్లీట్ అవ్వలేదు ఇంకా, ఇంకా టూ మంత్స్ ఉంది. అందుకని తన కొలతల ప్రకారం ఇరవై ఏమో పొడుగు, నడుమేమో లూజ్ పద్నాలుగు, అదే పన్నెండున్నర పెట్టానండి మొత్తం నడుము లూజు అంటే డబల్ మీద, అంటే ఎంత పన్నెండు అంటే నేను పాతిక పెట్టాను నడుము లూజు. అలాగా అలాగా మనం స్కర్ట్ ఎలా కుడతామో అలాగనే ఎదురెదురు కుర్చీలు పెట్టానండి. ఎదురెదురు ఆపోజిట్ కుర్చీలు పెట్టాను. తరపులో వేలస్టిక్ వేసానండి. ఆ అంగులు ఆ రంగులు ఉంది వెలస్టిక్ చూడండి, అది కనపడుతుంది మీకు. వెలస్టిక్ వేసి దాన్ని అటాచ్ చేసేసాను. చాలా బాగా వచ్చిందండి స్కర్ట్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మీరు చూస్తారు కదా. రెండు కూడా కలిపి పెట్టానండి, పిక్ పెట్టాను. లోపల లైనింగ్ వేసానండి, చిన్నపిల్ల కదా గుచ్చుకుంటుందని మెత్తటి లైనింగ్ వేసాను. అవి పైన క్లాత్ మెత్తగా ఉంది, లోపల క్లాత్ మెత్తగా ఉంది. ఆయన అంచు గట్ట ఏమీ లేకుండా ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. అలాగే మా పాప, మా మనవరాలు జెండా వందనానికి ఇదే వేసుకుందండి, ప్రత్యేకంగా కావాలని కుట్టించుకుంది అప్పటికప్పుడు. చూడండి ఎలా చూసుకుంటుందో పరికిని పట్టుకుని అలాగే రౌండ్ తిరుగుతుందండి. మా వారు పడిపోతుందేమో కళ్ళు తిరిగని పట్టుకున్నారు. చాలా బాగా వచ్చిందండి, చూడండి ఒకసారి మీరు ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వాటితో టైలర్ అయితే కనుక ఇంట్లో ఉన్న వాటితో ముక్కలతో ఇలా కుట్టచ్చండి, చాలా బాగా వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.